బియ్యం ఇచ్చారు తప్ప ఇంకే విధమైన సహకారం అందలేదు. కాబట్టి 20 లక్షల కోట్ల రూపాయలు నరేంద్ర మోడీ ప్రభుత్వం ఉన్నత వర్గాలకు, కార్పొరేట్ కంపెనీలకు, అదానికి, అంబానికి, వాళ్ళ పెట్టుబడిదారులకు ఉపయోగపడదు తప్ప ఈ దేశంలో ఉన్నటువంటి పేదలకు ఉపయోగపడలేదని వ్యవసాయ కార్మిక సంఘ ఎన్నో పోరాటాలు చేసి ఇవాళ మన హక్కులు సాధించుకున్నాం. అదేవిధంగా ఇవాళ నిత్యావసర వస్తువుల సరుకుల ధరలు పెరిగిపోయాయి. ఇవాళ మనం తినడానికి కానీ ఉండడానికి కానీ మనం ఇబ్బంది పడుతున్నాం. నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం ప్రైవేట్ పరం చేసిండు. ఎల్ఐసి ప్రైవేటు, బ్యాంకులు private, gas private, steel plant private, railway private, ఇవన్నీ ప్రైవేటు నడుస్తున్నాయి. మనకు తెలియదు, ప్రైవేటు వాళ్ళకి అప్పచెప్పిండు వాళ్ళు నడుస్తున్నది. కానీ గవర్నమెంట్ ఒక్కటే మోడీ చేతిలో ఉంది. ప్రైవేటైజేషన్ అయిన తర్వాత మనకు గవర్నమెంట్ అనేది మనం ఏమైనా అడగొచ్చు, ప్రైవేట్ నేను అడుగుతాం, మీరు బస్సు నడుపుతున్న ప్రైవేట్ వాడు, ఆ బస్సు జనం ఎక్కితేనే నడుపుతాడు, లేకుండా లేదు. అదే గవర్నమెంట్ బస్సు అయితే తప్పకుండా టైం నడుస్తుంది. కాబట్టి మొత్తం ప్రైవేట్ పరం చేసి